Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు sonalika Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్, 2022 మోడల్. 11 నెలల్లో ఈ వెహికల్ కొన్నాడు ఓనరు. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 128 గంటలు నడిచింది. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి 4. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఫైనాన్స్ అయితే క్లియర్గా ఉంది. ఈ వెహికల్ నల్గొండ జిల్లాకు సంబంధించిన వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఓనర్కి. ఓనర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 4,80,000 మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఫిక్స్ రేట్ అని చెప్పేం కాదు. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సోనాలికా 740 DI tractor ఇది, 2022 మోడల్. రీడింగ్ వచ్చేసి 128 గంటలు నడిచింది. ప్రైస్ వచ్చేసి 4,80,000. నల్గొండ సిటీలో ఉంది వెహికల్. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.